అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి ఖాతాల్లోకి పదమూడు వేల ఐదు వందల రూపాయలను జమ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసిందండి. ఇక ఇప్పటికే మనకు rythu bharosa, pm kisan పథకాల ద్వారా ఆర్థిక సాయం చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొక ఐదు రోజుల్లో ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రాబోతుంది. ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదల కాబోతుంది. ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే రైతులకైతే జమ చేయబోతోందండి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఇప్పటికే ఎన్నో పథకాల ద్వారా ఆర్థిక సాయం చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కంటే ముందే మనకు రైతులకు rythu bharosa, పీఎం కిసాన్కి సంబంధించి చివరి విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ చివరి విడత డబ్బులు ఇంకా రైతుల ఖాతాల్లోకి పూర్తి స్థాయిలో జమ కాలేదు. అలాగే గతంలో చాలామంది రైతులకైతే మనకు rythu bharosa, pm kisan కింద పూర్తి స్థాయి డబ్బులు అంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలు కూడా విడుదల కాలేదండి. ఇక అటువంటి రైతులందరికీ కూడా కౌలు రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసే రైతులకు కానీ, మామూలు రైతులకు కానీ అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒకేసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేస్తుందండి. ఇక ఎన్నికల ఎన్నికల కోడ్ అనేది మరొక ఐదు రోజుల్లో రాబోతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే వచ్చింది. ఈ నేపథ్యంలో అంతకంటే ముందుగానే రైతుల ఖాతాల్లోకి ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలను జమ చేసి వారికి ఇబ్బంది లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్ గారు అయితే కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.